ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రోహిణి నక్షత్రం యొక్క కారకత్వాలు, లక్షణాలు, వీరు ఎలాంటి మనస్తత్వం కలిగి ఉంటారు, వీరు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ నక్షత్రానికి అధిపతి ప్రజాపతి బ్రహ్మదేవుడు. బలరాముని తల్లి కూడా రోహిణియే. ఎర్రని ఆవు అని కూడా అర్థం. ఇది మనుష్య గణానికి చెందింది. జంతువు పాము. బ్రహ్మదేవుడు ఈ నక్షత్రాన్ని ఆశ్రయించి యజ్ఞం చేసి సర్వాభిష్టాలు అంటే కోరికలు తీర్చుకునే నాడని శాస్త్రం చెబుతుంది. రోహితులనగా కోరికలు తీర్చుకునేవారని అర్థం. వీరు తమ కనుసైగతో కళ్ళతో ఇతరులను ఆకర్షిస్తారు. వీరికి త్వరగా కోపం వస్తుంది, వెంటనే తగ్గదు. వీరు ఏమనుకుంటే అదే పని చేస్తారు, మనసుకు తోచిందే చేస్తారు. భవిష్యత్తు కన్నా వర్తమానం మీదే ఎక్కువగా అనుభవించడానికి ప్రాధాన్యం ఇస్తారు. వీరు మెజిషియన్స్గా కూడా బాగా రాణిస్తారు. విద్యలో మంచి కెమిస్ట్రీ లెక్చరర్స్గా కూడా వీరు కెమికల్ ఫ్యాక్టరీస్లో పనిచేసేవారు. మిల్క్ ప్రోడక్ట్స్, డైరీ ఫామ్లలో, హోటల్స్లలో పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు నమ్మి మోసపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరిని తేలిగ్గా నమ్మరు, కానీ నమ్మితే మాత్రం మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. వీరు ఇతర వాళ్ళని ఎక్కువ, ఎదుటి వాళ్ళని బాగా గమనిస్తూ ఉంటారు. వీరికి హార్ట్ ప్రాబ్లమ్స్, చెస్ట్ ప్రాబ్లమ్స్, లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జల సంబంధమైన వైరల్ వర్షాకాలంలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాటర్ ఇన్ఫెక్షన్ డిసీజెస్ అన్నమాట అవి. భార్యను భర్తను, భర్తను భార్యను కానీ అనుమానించే స్వభావం కూడా కొద్దిగా ఉంటుంది వీరికి. తరచూ దంపతుల మధ్య కలహాలు ఏర్పడుతూ ఉంటాయి. అమావాస్య పున్నమకు వీరికి డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుజగ్రహ దృష్టి ఉంటే గర్భస్రావాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుజగ్రహ దృష్టి చంద్రుడితో ఉన్న, చంద్రుడిపై కుజగ్రహ దృష్టి ఉన్నా కూడా వీరికి అబార్షన్స్ జరగడమే అవకాశాలు కూడా, సిజీరియన్ ఆపరేషన్ జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. చంద్రుడు ఈ నక్షత్రానికి అధిపతి కాబట్టి అన్ని రకాల మానసిక సమస్యలకు, డిప్రెషన్స్కు కూడా కారణం చంద్రుడే అవుతాడు. స్త్రీలకు వచ్చే మంత్లీ మెన్స్ట్రుయేషన్ ప్రాబ్లమ్స్, ఋతు సంబంధమైన వాటికి కూడా చంద్రుడే కారకుడు అవుతాడు. కాబట్టి చంద్రుడు బలంగా లేకపోతే మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్, ఫిలోపియన్ ట్యూబ్స్లో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. చంద్రుడు కేంద్ర కోణాల్లో కానీ, స్వక్షేత్రంలో కానీ, ఉచ్చలో కానీ, మిత్రక్షేత్రాల్లో ఉంటే ఇబ్బందులు ఉండవు. లేనిచో ఈ సంతానం విషయంలోనూ మానసిక సంబంధం విషయంలోనూ ఇబ్బందులు వస్తాయి. చంద్రుడు కేతువుతో కలిసి ఉన్నా కూడా మానసికమైన డిప్రెషన్ కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ కలలు కంటుంటారు, కలలో భయపడుతుంటారు. కళ్ళను ఊహించుకొని వారు జీవితంలో కూడా అలాంటి భయాలతోనే జీవిస్తూ ఉంటారు.
అతిగా నమ్మి మోసపోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. వీరు ఎలాంటి వారంటే రాత్రి అయినా కూడా కోతి వలె గంతులు వేయించగల మనస్తత్వం ఉంటుంది. యువతల వాళ్ళని ఎక్కువగా ఆటించే అవకాశం ఉంటుంది. వీళ్ళు జపం చేసుకోవాల్సిన స్తోత్రం అంటే ఓ దదిశంక తుషారామం క్షీరోధారణ సంభవం నమాం శ్రేష్టం సోమ సంపూర్ణకుడ భూషణం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. అలాగే చంద్రగాయత్రి ఓం సుధాకరాయ విద్మహే ఔషధీశాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్ అనే సూత్రాన్ని జపం చేసుకుంటే సోమ ప్రచోదయాత్ అనే సూత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. డిప్రెషన్స్, మానసిక సమస్యలు తగ్గుతాయి. ఓం శ్రాం శ్రీం క్రౌం సాహ చంద్రమసే నమః అనే దాన్ని కూడా జపం ఏదో ఒకటి చేసుకోవచ్చు. మూలికలు ధరించడం వల్ల కూడా వీరికి మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే శీరిక పాల చెట్టు వేరును రోహిణి హస్త శ్రవణ నక్షత్ర దినాల్లో కానీ సోమవారం నాడు కానీ ఈ నక్షత్రంలో ఉన్న రోజున కానీ తీసుకువచ్చి చంద్రగ్రహ ఆరాధన చేసి చిన్నపిల్లలకు మెడలో కానీ భుజానికి కానీ కట్టడం వల్ల వారికి కల్లో భయాలు, దుస్వప్నాలు రాకుండా ఉంటాయి. ఆవుకు మంచి ఇంకా శుభఫలితాలు కలగడానికి ఆవుకు తినుబండారాలు తినిపించడం, సింహాద్రి అప్పన్న వద్దకు ఎద్దు దూడని ఇంకా దానం చేయడం వల్ల కూడా నివారణలు కలుగుతాయి. 16 వత్తులతో నెత్తిదీపం వాయువ్య దిశలో వెలిగించడం వల్ల చంద్రగ్రహం దోషాలు ఎక్కువగా ఉంటే తొలగిపోతాయి. చిన్న చిన్న వెండి ముక్కలను పారుతున్న నీటిలో వేయడం వల్ల కూడా చంద్రగ్రహ దోషాలు తొలగుతాయి. పౌర్ణమి రోజు నాలుక కింద చంద్రశిలను నాలుక కింద పెట్టుకొని ధ్యానం చేయడం వల్ల మానసిక శక్తి వెళ్తుంది, డిప్రెషన్ తగ్గుతుంది. పౌర్ణమి రోజు రావి చెట్టుపై లక్ష్మీదేవి కూర్చుని ఉంటుంది కాబట్టి ఆ సమయంలో లక్ష్మీదేవిని ఓ మహాదేవి విష్ణుపతి తన్నో లక్ష్మీ ప్రచోదయాన్ని స్తోత్రాన్ని జపం చేయడం ద్వారా ధర విషయంలోనే కాకుండా మానసిక సమస్యలు కూడా తగ్గుతాయి. శుభమస్తు.